అమ్మమ్మ అయితే కాఫీ అయితే ఇచ్చినారు, తాగుతున్నాను నేను. వేడి వేడిగా ఉంది. అనుగాడు అయితే బయట వదిలిపెట్టాలంట, లొల్లి లొల్లి చేస్తుండు.
ఏ పొట్టోడు
వాటర్ అవుతున్నాయి, ఇంకా ఆడ నిలబెట్టించాలి. చూడండి ఎట్ట తాగుతుండో.
అనమ్మ కోసం చూడండి ఎన్ని కుక్క పిల్లలు వచ్చినాయో. అను
ఇంకా మా అక్క అయితే అనుగాడికి ఇడ్లీ తినిపిస్తుంది అనమాట.
ఇవి స్పెషల్స్ వచ్చేసి మీరేం వండుకున్నారు కం కనుమ రోజు కామెంట్ చేసేయండి. Quality nine. Hey guys, hello, welcome back to our channel R T Lovers. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ Happy Sankranti గాయ్స్. ఇంకా ఇప్పుడే లెగిసినాం అనమాట sankranti.
కనుమ ఈరోజు sankranti.
ఇంక ఇప్పుడే లెగిసినాము.
అందరికీ హ్యాపీ sankranti ఫ్రెండ్స్.
టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ సెవెన్ ఏమో అయింది. ఇంకా మమ్మీ అయితే బయట ఊడుస్తుంది తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అమ్మమ్మ అయితే కాఫీ అయితే ఇచ్చినారు, తాగుతున్నాను నేను. వేడి వేడిగా ఉంది. మీరు కాఫీ టీ తాగారా? కామెంట్ చేయండి.
పూలు చూడండి, రెండు పూలు అయితే పూ పూసినాయి గులాబీ చెట్టుకి. కరివేపాకు చెట్టు, మల్లె చెట్టు, గులాబీ చెట్టు, గోరింటాకు చెట్టు, ఇన్ని చెట్లు అయితే ఉన్నాయి. బొప్పాయి చెట్టు, ఇన్ని రకాలు ఉన్నాయి ఇక్కడైతే. అనమ్మ చూడండి ఎంత గోల చేస్తున్నాడు.
ఇంకా మమ్మీ అయితే బయట అయితే ఊడుస్తుంది తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర చూడండి గాయ్స్.
ఇప్పుడు అయితే బయట ఊడుస్తున్నాను ఫ్రెండ్స్, మా డాడీ వాళ్ళ ఇంటి దగ్గర. చూడండి ఇల్లు చూడండి.
ఇంకా ఇది వచ్చేసి మా తాతయ్య వాళ్ళ ఇల్లు గాయ్స్. ఇగోండి, అనుగాడు అయితే బయట వదిలిపెట్టాలంట, లొల్లి లొల్లి చేస్తుండు. ఓయ్ క్యావ్ ఉమ్మో ఉమ్మో వదిలిపెట్టమని చెప్తుండు వాడి భాషలో. అమ్మ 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 చోడుతుంది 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 గొడవ కన్నాకు చోడుతుంది. పిల్లలు అట్లానే చూసుకుంటూ పోతున్నారు అనుగాడిని. మమ్మీ వస్తుంటే వదిలిద్దేమో అని తోకుతుంది.
చూసారా ఫ్రెండ్స్, గోరింటాకు చెట్టు ఇదైతే ఎంత బాగుందో చూడండి. పక్కనైతే గులాబీ చెట్టు, గులాబీ పూసింది కూడా.
కాడి దగ్గర మారింది.
పూలు.
चैन निकाल देंगे लग जाती।
ఎంత ఆనందమో బయటికి తీసుకుపోతామంటే. బయటికి వదులుతుంది మమ్మీ. అసలు ఆనందం చూడండి. వాంబో వాంబో ఇరిగిపోయేలా ఉంది ఆ తోక. పడేస్తున్నాడు మమ్మీని లాగి.
उधर का करे, उधर का करे, उधर का करे।
సో గాయస్, అమ్మమ్మ వాళ్ళ డాబా పైకి అయితే ఎక్కినామన్నమాట.
ఓయ్
తమ్ముడు గొడవ చేస్తున్నాడు, ఇంకా వాడికి పైకి తెచ్చినాం. ఎవర్రా మీరంతా, ఎవర్రా మీరంతా?
चल नीचे चल,
సతానకులే కుప్ప దాల్ జరా.
चल वाह चल वाह चल वाह जा नहीं आ सकती है।
చూడండి పెడిగ్రీ కోసం ఎట్టొస్తాడు.
దిగ్గే డోర్ దాల్కోయే.
क्या हो बाहर नीचे जाने। टट्टी मारो, टट्टी मारो।
ఏ పొట్టోడు ఎంజాయ్ కడతా హై నీ అను.
చాలు ఇవాళ చాలు. ఇంకా వాడికి వాటర్ అవుతున్నాయి, ఇంకా ఆడ నిలబెట్టించాలి. చూడండి ఎట్ట తాగుతుండో. ఆడ భలే ఆడుకుంటున్నాను. డోర్ తీయాలంట కిందకి వెళ్ళడానికి, నిలబడి నెడుతుండు డోర్ని వాడు. ఇగోండి,
दौड़ो, three two one go.
దౌడ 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 దౌడ.
Three two one go start.
ఇంకా ఇది వచ్చేసి కాలేజ్ అనమాట గాయస్. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ కాలేజ్ పేరు ఏమో ఉంది, నాకు అంత ఐడియా లేదు. The next day
आओ ये आजो मोरम्मा आजो मो बच्चा आजो मो बच्चा आजो इधर तो नक्को तो बस आ खेल ले सो।
అను అనమ్మ కోసం చూడండి ఎన్ని కుక్క పిల్లలు వచ్చినాయో. అను అరే వీడైతే హీరో లెక్క చేస్తున్నాడు మా అను. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే నేను బ్రష్ చేస్తున్నాను. ఇంకా మా చిన్నప్పుడు పళ్ళప్పుడు ఇది వాడేవాళ్ళం. ఇది మా డాడీ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, కానీ మేమైతే ఇంకా మానేసి పేస్టే వాడుతున్నాము. మీరు వాడేదైతే కామెంట్ చేయండి. ఇదైతే తీయగుంటుంది కదా పళ్ళ పొడి. ఈ చెయ్యి మొత్తం రెడ్ కలర్, పళ్ళు కూడా తెల్లగా ఉంటాయి, పెదాలు కూడా పింక్ కలర్ వచ్చేసిద్ది ఇది వాడితే.
గాయస్, మా మమ్మీ అయితే చెప్పింది కదా అది వాడితే మొత్తం పింక్లో వచ్చేస్తుందని. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ గాయస్, అలానే
మమ్మీ టిఫిన్ తింటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే టిఫిన్
ఇంక ఇక్కడైతే చూడండి బుడ్డి బుడ్డి ఇడ్లీలు.
చిట్టి ఇడ్లీ,
మీ ఇంట్లో ఇలాంటి ట్రై ఉందా బుడ్డి ఇడ్లీలు వేసేది? కామెంట్ చేయండి. భలే ఉంది కదా అసలు, ఇంత కూడా లేదు ఇడ్లీ, చిన్న ఇడ్లీ,
చిన్న ఇడ్లీ, చిట్టి ఇడ్లీ.
कुछ डालते ही क्या खाने में?
हम्म ले डाल लो, दूसरे प्लेट में डाल लो, अच्छा दिया तो दूसरे को डाल लो। हाँ, डालने को खाओ।
ఇంకా ఇక్కడ గోంగూర అన్నమాట, గోంగూర చేయడానికి.
ఇంకా మా అక్క అయితే అనుగాడికి ఇడ్లీ తినిపిస్తుంది అనమాట.
సో గాయస్, ఇంక ఈరోజు మా అమ్మోళ్ళ ఇంట్లో కనుమ స్పెషల్ వచ్చేసి ఇక్కడ ముద్దపప్పు, గోంగూర చట్నీ, ఆమ్లెట్, కొత్త ఆవకాయ, చల్ల చల్లని వాటర్, వైట్ రైస్. ఇక్కడ తింటున్న అన్నం నాది, మమ్మీ కూడా అన్నం తింటుంది, చెల్లి కూడా తింటుంది గాయస్ అన్నం. ఇంకా ఇవి స్పెషల్స్ వచ్చేసి మీరేం వండుకున్నారు కం కనుమ రోజు కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి అమ్మ తాతయ్య అన్నం తింటున్నారు. ఇంక ఇది స్పెషల్స్. ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉంది, యానివర్సరీ అనమాట, ఫోర్టీన్త్ యానివర్సరీ అమ్మమ్మ తాతయ్యది. ఇంకా సాయంత్రం కూడా స్పెషల్స్ ఉంటాయి, సాయంత్రం అని అంట గాయస్. మళ్ళీ ఇది అందరు విష్ చేసేయండి హ్యాపీ యానివర్సరీ అని చెప్పేసి అమ్మమ్మ తాతయ్యకి.
So guys, cake cutting అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ అయితే అందరూ కేక్ అయితే తింటున్నారనమాట. అమ్మమ్మ తాతయ్య కేక్ కట్ చేసింది షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, చూడని వాళ్ళు వెళ్ళి చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకా ఈ సంవత్సరం ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. పోయిన సంవత్సరం వీడియో కూడా ఉంది, లింక్ పెడతాను, చూసేయండి.
वीडियो పడుతున్నా.
సిద్దికాకు
You know, they the.
Quality नहीं.
दूसरे फ्लावर रखो दे आप फौजी को आयुष को फूल केक नहीं खाई क्या?
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Bye, take care, thank you for the watching.